మాతృభాష కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుగు చక్కగా రావాల్సిన అవసరం అనేటువంటిది ఉంది. ఎందుకంటే భాషా ప్రాతిపదికన మరి ప్రాంతాలు కావచ్చు, మరి అదేవిధంగా విడిపోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి మరి స్వాగతం, సుస్వాగతం సార్. ఈద్ మిలాద్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పరిగి MLA doctor T Rammohan Reddy sir గారికి, మరి అదేవిధంగా
అంటే మానవుడు కదలడు, కదిలించడం జరుగుతుంది. మానవుడు అడుగు వెయ్యడు, వేయించడం జరుగుతుంది అంటారు. సోదరులారా, పెద్దలారా, ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే మన ఎమ్మెల్యే గారు, అలాగే ఎంతమంది అయితే మిగతా పెద్దలు వచ్చారో వారందరికీ కూడా మనందరి తరపున కూడా ముఖ్యంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మీరందరూ మీ విలువైనటువంటి సమయాన్ని తీసి మా కోసం ఇవ్వడం అంటే ఇది చాలా పెద్ద పని, చాలా పెద్ద పని. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా బిజీ, ఎవరు ఖాళీ లేరు, ఎవరు ఖాళీ లేరు. అలాంటిది సమయం తీసి మన కోసం, వారి యొక్క విలువైన సమయాన్ని తీసి మన కోసం రావడం అంటే ఎంతో మనం కృతజ్ఞతలు తెలపాలి. అల్లాహ్ తబారక్ తఆలా మీ అందరి జీవితాలలో కూడా సుఖశాంతులని, ఆయురారోగ్యాన్ని ప్రసాదించుగాక, ఎల్లప్పుడూ మిమ్మల్ని సమస్త చెడుల నుంచి ఆ దైవం రక్షించుగాక. సోదరులారా, పెద్దలారా, అతి ముఖ్యంగా ఇక్కడ ఏదైతే నాకు కొన్ని నిమిషాల సమయం ఇచ్చారో, ఆ కొన్ని నిమిషాల సమయంలో కొన్ని ముఖ్యమైన విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఏ విషయాలైతే మనం మాట్లాడుకుంటూ ఉంటామో అవి గుర్తు ఉంటాయి, ఏ విషయాలైతే గుర్తు ఉంటాయో అవి మనకు ఆచరణలో వస్తూ ఉంటాయి. మనం ఏ విషయాలైతే మనం మాట్లాడుకోమో అవి గుర్తుండవు. ఎప్పుడైతే మన జీవితంలో ఆ మాటలు గుర్తుండవో మనలో ఆచరణ ఆటోమేటిక్గా దూరం అయిపోద్ది. అయితే సోదరులారా, పెద్దలారా, అల్లాహ్ తబారక్ తఆలా మనందరికీ కూడా ఒక ఆదేశం ఇచ్చాడు. ఖురానే మజీద్లో అల్లాహ్ తబారక్ తఆలా అన్నాడు, ఆయనే అల్లాహ్ మీ అందరినీ కూడా, అంటే మనందరినీ కూడా, ఈ సమస్త జీవరాశులన్నింటినీ కూడా సృష్టించిన వాడు ఆయనే. వీటన్నిటికీ ఆహారం ఇస్తున్నాడు, మరియు వీటన్నిటికీ కూడా చావు, మృత్యు ఆయనే ప్రసాదిస్తాడు, మరియు తిరిగి ఆయనే లేపుతాడు. ఆ సృష్టికర్త ఎలాంటి వాడు, ఆ దైవం ఎలాంటి వాడు, ఆయన గుర్తులు ఏమిటి అంటే ఖురానే మజీద్లో అల్లాహ్ తబారక్ తఆలా కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పాడు, ఆయనకి పుట్టుక లేదు, చావు లేదు, ఆకలి లేదు, దాహం లేదు, కునుకు లేదు, నిద్ర లేదు, భార్యలు లేరు, బిడ్డలు లేరు, మలమూత్ర విసర్జన లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ దైవానికి, ఆ సృష్టికర్తకి, ఆ అల్లాకి ఈ భూమి మీద రూపం లేదు. సోదరులారా, పెద్దలారా, మనందరం కూడా ఆ సృష్టికర్తను ఆరాధిస్తున్నాం, ఆ సృష్టికర్తను విశ్వసించాం. అయితే ఆ సృష్టికర్త ఏమంటున్నాడంటే, మీరు నన్ను విశ్వసించారు సరే, మీరు నన్ను విశ్వసించిన తర్వాత మీ ఇష్టానుసారం జీవితం గడపకూడదు, నా ఇష్టానుసారం మీరు జీవితం గడపాలి.
ఏమిటి? మీ ఇష్టానుసారం జీవితం గడపకూడదు, నా ఇష్టానుసారం జీవితం గడపాలి. నేను అంటున్నాను ఏమని చెప్పేసి, మా గురువు గారు ముఫ్తీ సాబ్ అబూ ఉబైదా సాబ్ అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా నాకు ప్రేమ అండి అని చెప్పి అంటున్నా. లేదా ఒక కొడుకు తన తండ్రితో అంటున్నాడు, నాన్న నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి. ఈ మాట అంటే సరిపోతా, లేదా వారు చెప్పిన మాటని ఆచరించాలా? ఇది అవసరం. ఎందుకంటే మీరంటే చాలా అభిమానం అంటున్నాం, కానీ వారు చెప్పిన ఒక మాట కూడా వింటలా, ఖతం అయిపోయింది, అయిపోయింది. ఎందుకు? ఇప్పుడు మీరంటే గౌరవం అన్నాం, మరి గౌరవం అంటే మాట వినాలి కదా. ఆ సృష్టికర్త ఏమంటున్నాడంటే, మీరు నన్ను విశ్వసించారు సరే, మీరు విశ్వసించిన తర్వాత నేను చెప్పినట్టుగా మీరు జీవితం గడపాలి. ఎలా గడపాలి అంటే అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో చెప్పాడు ఏమని చెప్పేసి, లా తుష్రికు బిల్లా, ఆ దైవానికి సాటి కల్పించకండి, ఇది మొదటి పని. తర్వాత అల్లాహ్ తబారక్ తఆలా అన్నాడు, మీ తల్లిదండ్రులతో సత్ప్రవర్తన చేయండి. మొట్టమొదట చెప్పాడు, సృష్టికర్త అయినటువంటి నన్ను, దైవమైనటువంటి నన్ను, ఈ సమస్త లోకాలను సమస్త జీవరాశుల్ని సృష్టించినటువంటి నన్ను మీరు విశ్వసించండి, నన్ను ఆరాధించండి. తర్వాత మీరు వెంటనే చేయాల్సిన పని ఏమిటి అంటే వబిల్ వాలిదైని ఇహ్సానా, తల్లిదండ్రులతో సత్ప్రవర్తన చేయండి. ఈ రోజున కొద్దిమంది ఏమనుకుంటున్నారంటే, మన వాళ్ళలో నేను చాలా పెద్ద గడ్డం పెట్టానండి, చాలా పెద్ద పగిడి చుట్టానండి, కొడుకు జుబ్బా పైజామా వేసుకున్నానండి, చేతిలో పెద్ద తస్బీ పెట్టుకుని తిప్పుతున్నానండి, సుబ్హానల్లా, అల్హమ్దులిల్లా, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, మక్కా 5 సార్లు వెళ్ళొచ్చానండి, మదీనా 5 సార్లు వెళ్ళొచ్చానండి, దాన ధర్మాలు చాలా ఎక్కువగా చేస్తానండి అని చెప్పి పుణ్యాత్ముడు అనుకుని అనుకుంటున్నారు. కానీ అల్లాహ్ తబారక్ తఆలా ఏమంటున్నాడంటే, నీవు పుణ్యాత్ముడు అవ్వాలి అంటే, నీవు ఉత్తముడు అవ్వాలంటే, నీవు ఈ మంచి పనులతో పాటు వబిల్ వాలిదైని ఇహ్సానా, నీ తల్లిదండ్రులతో సత్ప్రవర్తన చెయ్యి. తల్లిదండ్రులతో ఏం చేయాలంటే సోదరులారా, సత్ప్రవర్తన. హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, నీ తల్లి పాదాల కింద స్వర్గం ఉంది, నీ తండ్రి స్వర్గం యొక్క ముఖ్య ద్వారం అన్నారు. ఈ రోజున దురదృష్టం ఏమిటి అంటే సోదరులారా, పెద్దలారా, ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, తల్లి అంటే గౌరవం ఉండేది, తండ్రి అంటే గౌరవం ఉండేది. ఆ తల్లిదండ్రులకి మనం ఇచ్చే గౌరవం చూసి మన బిడ్డలు మనకు గౌరవించేవారు. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, మనం మన తల్లిదండ్రులు గౌరవించేవాళ్ళు. ఆ గౌరవ మర్యాదలు మనల్ని చూసి మన పిల్లలు కూడా అదే నేర్చుకునేవారు. అయ్యో మా డాడీ అంత గౌరవిస్తారు కదా వాళ్ళ అమ్మ నాన్నకి, మేము కూడా చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి, చాలా గౌరవించాలి అని చెప్పి మన పిల్లలు మనల్ని చూసి నేర్చుకునేవారు. ఈ రోజున ఉమ్మడి ఫ్యామిలీలు తగ్గిపోయాయి. మరియు తల్లిదండ్రులను గౌరవించడం కూడా సమాజంలో తగ్గిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు చదువులు ఎలా ఉండేవంటే, తల్లిదండ్రులు యందు దయలేని పుట్టనేలా పుట్టక గిట్టనేలా, చెదలు ఎన్నో చెట్లు యందు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. మన చిన్నప్పుడు, మా చిన్నప్పుడు చదువులు ఎలాగా? దీని అర్థం ఏమిటి అంటే, తల్లిదండ్రులు యందు దయ లేకపోతే ఏం ఉపకారమయ్యా? ఇంకా చెట్లలో చెదలు ఉంటాయి కదా, చెదలు పుడతాయి కదా, ఆ చెదలు పుడతాయి, కిడతాయి, చచ్చిపోతాయి. అలాగే తల్లిదండ్రుల యొక్క దయ లేకపోతే నీవు పుట్టి ఏ ఉపకారం, చచ్చే ఉపకారం అయ్యా? ఆ తల్లిదండ్రులు సేవ చేయకపోతే, ఆ తల్లిదండ్రుల యొక్క సేవ చేయకపోతే ఎందుకు నీ బతుకని చెప్పేసి ఆ రోజుల్లో మన స్కూల్ యొక్క స్టడీస్లో, మన స్కూల్ యొక్క పుస్తకాల్లోనే మన పూర్వీకులు ఎలా రాశారు. కానీ ఈ రోజున ఏంటంటే ఆ చదువు తగ్గిపోయింది. ప్రదేశాల్లో కాదు చదవాలి, తప్పు కాదు. ఇంగ్లీష్ చదవాలి, అరబిక్ చదవాలి, ఉర్దూ చదవాలి, ఫార్సీ చదవాలి, హిందీ చదవాలి, అన్ని లాంగ్వేజ్లు నేర్చుకోవచ్చు. కానీ మన యొక్క ప్రాంతీయ భాష ఏదైతే ఉందో, ఏంటంటే ఏవైతే భాషలు ఉన్నాయో, ఈ భాషలు ఏవైతే ఉన్నాయో, ఈ భాషలన్నింటిలో కూడా తెలుగు కూడా ప్రాముఖ్యత కలిగిందే కదా. ఆ తెలుగు మర్చిపోకండి అయ్యా. సోదరులారా, పెద్దలారా, అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో అన్నాడు, వబిల్ వాలిదైని హసానా, మీ తల్లిదండ్రులతో సత్ప్రవర్తన చేయండి. ప్రవక్త వారు అంటున్నారు ఏమని? మీ యొక్క తల్లి పాదాల కింద స్వర్గం ఉంది, తండ్రి స్వర్గం యొక్క ద్వారం. ప్రవక్త వారు ఒక సందర్భంలో ఒక శిష్యుడు వచ్చి అడుగుతాడు, ఓ దైవ ప్రవక్త, నేను ఎవరు సేవ చేయాలి? ప్రవక్త వారు అంటారు తల్లి సేవ చేయి. మళ్ళీ అడుగుతాడు, ఓ దైవ ప్రవక్త, నేను ఎవరు సేవ చేయాలి? ప్రవక్త అంటారు తల్లి సేవ చేయి. తర్వాత మూడోసారి అడుగుతాడు, ఓ దైవ ప్రవక్త, నేను ఎవరు సేవ చేయాలి? ప్రవక్త అంటారు తల్లి సేవ చేయి. నాలుగోసారి అడుగుతాడు, ఓ దైవ ప్రవక్త, నేను ఎవరు సేవ చేయాలి? ప్రవక్త గారు అంటాడు తండ్రి సేవ చేయి అంటారు. తల్లి సేవ 3 సార్లు చెప్పారు ప్రవక్త గారు, తండ్రి సేవ ఒకసారి చెప్పారు. ఎందుకు అంటే ధార్మిక పండితులు, ధార్మిక గురువులు ఏమని చెప్తున్నారు, ఏమని రాస్తున్నారంటే, తల్లి 3 కష్టాలు అనుభవిస్తుంది సోదరులారా. ఎన్ని కష్టాలండి? ఎన్ని కష్టాలు భాయ్?
3.
3 కష్టాలు అనుభవిస్తుంది. 3 కష్టాలు అనుభవిస్తుంది. అందులో మొట్టమొదటి కష్టం 9 నెలలు తన గర్భం యందు మనల్ని మొయ్యడం. ఒక 2 కేజీలు సంచి పట్టుకొని మీరైనా నేనైనా అలా మోస్తూ ఉండడం అంటే ఇంపాసిబుల్, జరగదండి. అది ఏదో టైంలో దింపుతాం మనం, పక్కన పెడతాం. అలా కాకుండా మన తల్లి తన గర్భంలో 9 నెలలు శుభకార్యాలలో, అశుభకార్యాలలో, ఆరోగ్యంలో, అనారోగ్యంలో, చలిగా ఉన్నప్పుడు, వేడిగా ఉన్నప్పుడు, ఎండగా ఉన్నప్పుడు, ఎనీ టైం మనల్ని 9 మాసాలు మోసింది. ఇది తల్లి యొక్క మొదటి త్యాగం. రెండో త్యాగం ఏంటి సోదరులారా, పెద్దలారా? తల్లి మనకు జన్మనివ్వడం. మెడికల్ సైన్స్ డాక్టర్స్ చెప్తున్నారు, ఒకే సందర్భంలో 21 ఎముకలు ఇంచుమించు పట్ట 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 పట్టమని ఇరిగిపోతాయి.
ఎంత బాధ అయితే మనిషికి వస్తుందో, ఒక తల్లి బిడ్డకు జన్మించేటప్పుడు అంత బాధ కలుగుతుంది ఇంచుమించు అంటున్నారు. ఆ బాధను అనుభవిస్తుంది తల్లి. మూడవ త్యాగం సోదరులారా, పెద్దలారా, 2 మాసాలు లేదా 3 మాసాలు తమ రక్తాన్ని పాలుగా చేసి మనకు తాగిపిస్తుంది కదా, ఇన్ని త్యాగాలు చేసింది కదా. అందుకే అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంతో శిష్యుడు 3 సార్లు ప్రశ్నించినప్పుడు ప్రవక్త వారు 3 సార్లు అన్నారు, తల్లి సేవ చేయి, తల్లి సేవ చేయి, తల్లి సేవ చేయి అని చెప్పేసి. నాలుగోసారి అన్నారు తండ్రి సేవ చేయి అని చెప్పేసి. మనకు ఒక అనుమానం వస్తుంది, తండ్రి అంటే ఇస్లాంలో విలువ లేదని. కాదు, అలాగే నబీ మరో చోట అన్నారు ఏమని, మీరు మీ తండ్రి నడుస్తూ ఉంటే మీ తండ్రి కంటే ముందు నడవవద్దు. తండ్రి జన్మనిచ్చాడు, తండ్రి కంటే మీరు ముందు స్పీడ్ నడుస్తారేమో, నడవద్దు, అలా నడవద్దు, మీ తండ్రి కంటే వెనకే నడండి మీరు. రెండోది, తండ్రి ఒకవేళ నిలబడి ఉంటే మీరు కూర్చోవద్దు. ఈ రోజున కొద్దిమంది కాలు మీద కాలు వేసుకుని చెప్తూ ఉంటారు, అబ్బా బోలా అబ్బా क्या इधर है, क्या बोलो, क्या काम, अच्छा मैं कर दूंगा, जा अब्बा. అస్తగ్ఫిరుల్లాహ్. జన్మనిచ్చిన తండ్రి మన కోసం ఎప్పుడైతే మనం మన తల్లి గర్భంలో పడతామో అప్పటి వరకు వాళ్ళ జీవితం ఒకటి, మనము తల్లి గర్భంలో పడిన తరువాత వాళ్ళ జీవితం మరొకటి. మన జీవితం బాగుండాలని, మన సుఖం కోసం, మన సంతోషం కోసం, మన ఆనందం కోసం, మనం గౌరవంగా బ్రతకాలని, మనం ఉన్నతంగా బ్రతకాలని మన కోసం తల్లిదండ్రులు తపిస్తూ ఉంటారు కదా. అలాంటి తండ్రి వస్తే కనీసం పైకి లేచి కూర్చోనన్నా, కూర్చోండి, మీరు మంచిలు తాగుతారా అంటే, కోడలంటే బయట నుంచి వచ్చింది, కొడుకే కదండి మనం. కోడలంటే ఇప్పుడు వాళ్ళ నాన్న వస్తే వాళ్ళకి ఇష్టం, మా భార్యకి మా మామగారు వస్తే ఇష్టం, దండం లేచిపోద్ది, నాన్న కూర్చోండి అన్న, మంచిలు తాగుతారా మంచిదేనా అంటది. ఇప్పుడు మా అల్లుడు వీడియో తెస్తున్నాడు, అది మా ఆవిడ పంపుతాడు మీ వెనకతల. కానీ వాస్తవం ఇదే, కానీ వాస్తవం ఇదే. ఏంటి, వాళ్ళ నాన్న అంటే మా భార్యకి ఇష్టం, మన తండ్రి కాబట్టి మనం గౌరవించాలి. మనం లెగిసి నాన్న మంచినీళ్ళు తాగుతారా, మజ్జిగ తాగుతారా, కూర్చోండి నాన్న, ఏంటి ఎలా వచ్చారు, ఏంటి పని, నాకు ఫోన్ చేస్తే నేను వద్దును కదా నాన్న అంటే ఆ ప్రేమ ఎలా ఉంటుంది? మనం కాలు మీద కాలు వేసుకొని బోలబ్బా చలో నాకు కడుతుంది అబ్బా అంటే ఇది ఎలా ఉంటుంది? అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నీ తండ్రి నడుస్తూ ఉంటే నీ తండ్రి కంటే ముందు నడవద్దు, నీ తండ్రి నిలబడి ఉంటే నువ్వు కూర్చోవద్దు, నీ తండ్రి కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడవద్దు, నీ తండ్రిని పేరు పెట్టి పిలవవద్దు అన్నారు అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. కానీ దురదృష్టం ఏంటంటే ఈ రోజున కొద్దిమంది మన వాళ్ళు ఎలాగైపోయారంటే, అరే तेरे अब्बा को नाम से पुकारे, अब्दुल्ला बोल के, हमें सिखाए तो बच्चे क्या होता जी, हमें बर्बाद कर डालते हाथों से, మనమే పాడు చేసేస్తున్నాం పిల్లల్ని. तुम्हारे अब्बा को జత్తన్ రా అబ్బా బోలే, జత్తన్ రా అబ్బా బోలే, మనమే చెప్తున్నాం.
మీ నాన్న జాగ్రత్త అని చెప్పరా అని చెప్పి. ఇప్పుడు బాగానే ఉంటుంది సమ్మగా, ఏ నలుగురిలో ఉన్నప్పుడు నాన్న జాగ్రత్తగా ఉందంటాడు, అప్పుడు ఊడిపోతుంది మనకి బాధ, ఏంట్రా బాబు మరి బయట ఇజ్జత్ నికాలాలని అప్పుడు బాధపడతాం. దానికోసమే సోదరులారా, పెద్దలారా, అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, తండ్రికి గౌరవం ఎలా ఇవ్వాలో చెప్పారు. అలాగే సోదరులారా, పెద్దలారా, అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇరుగు పొరుగు వాళ్ళతో ఎలా ఉండాలో చెప్పారు. ఎవరితోటి? ఇరుగు పొరుగు వాళ్ళతో ఎలా ఉండాలో చెప్పారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఒక ముస్లిం కానటువంటి వ్యక్తి ప్రవక్త వారి ముందు నుంచి వెళ్తున్నారు. ప్రవక్త వారు ఆహారం తింటున్నారు. ఆ వ్యక్తి అంటారు, ముస్లిం కాదు, ఆ వ్యక్తి అంటారు, ఓ దైవ ప్రవక్త, మీరు మాత్రమే తింటారా, మాకేమైనా పెడతారా అని అడుగుతారు. మామూలుగా కామన్గా ఇప్పుడు కూడా అంటారు కదా, నా ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది, శ్రీను అని, గణేష్ అని, రామకృష్ణ అని, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు అంటారు, అరే బా బిర్యానీ నువ్వేనంట్రా రంజాన్కి, బక్రీద్ బిర్యానీ మీరేనంట్రా, మాకేం పంపరా అని. మన వాళ్ళు ఎలాగ అంటారు కదా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఓ దైవ ప్రవక్త మీరేనా, మీరు మాకేం పెట్టరా అని చెప్పంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, రావయ్యా, నాతో కూర్చోవయ్యా, తినవయ్యా అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లిం కానటువంటి వ్యక్తిని తమతో కూర్చోబెట్టుకుని ఆహారం తినిపించారు కదయ్యా. ఎలా ఉండాలో ముస్లింలు కాని వాళ్ళతో ప్రవక్త గారు చేసి చూపించారు, చెప్పి వదల చేసి చూపించారు. అందుకే హదీసులో అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అంటే 5 నిమిషాల టైం ఉంది, అందుకోసం టైం చూసుకుంటాను నేను. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ఏ వ్యక్తి అయితే తాను కడుపు నిండా అన్నము తిని తన పొరుగువాడు ఆకలితో ఉంటాడో ఆ వ్యక్తి గురించి పట్టించుకోడో, ప్రవక్త వారు అన్నారు, ఇతడు ముస్లిం కాదు అన్నారు. ఈరోజు ముస్లిం అంటే మనం ఏమనుకుంటామంటే పెద్ద పగిడి చుట్టేసుకొని, పెద్ద గడ్డం పెట్టేసుకొని, మంచి అత్తరు పూసేసుకొని, పొడుగు జుబ్బా పైజామా వేసేసుకొని నలుగురిలో తిరిగేస్తామంటే మనం పెద్ద నవాబు అనుకుంటాం, పెద్ద ముస్లిం అనుకుంటాం. ఇవన్నీ ఉండాలి, కాదని నేను చెప్పను. కానీ వీటికన్నా ముఖ్యం ఏంటంటే అల్లాహ్ నబీ యొక్క అఖలాక్, వారి యొక్క సత్ప్రవర్తన మనలో ఉండాలి. ఈరోజు అది తగ్గిపోయింది. సోదరులారా, పెద్దలారా, హదీసులో అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? విశ్వాసి మాట తప్పడు, ముస్లిం మాట తప్పడు అన్నారు అల్లాహ్ నబీ. ఏమన్నారండి? ముస్లిం మాట తప్పడు. ఈ రోజున మన వాళ్ళలో కొద్దిమంది ఇతర సోదరుల్ని అప్పడుగుతారు. ఒక 10,000 10,000 అయితే దోజీ దో దీని మీద ఏదాల్తో అంటారు. ఏమంటారు? దో దీని మీద ఏదాల్తో అంటారు. అనగానే మనోళ్ళే మన ముస్లిం సోదరులు ఏంటంటే, నీకు ఇక్కడ ఎలా ఉంటుందో నాకు తెలియదు సోదరులారా, అంటే ఇక్కడ ఏ విధంగా ఉంటుందో నాకు తెలియదు. మా సైడ్ ఎంత గౌరవం అంటే ఆ టోపీ గడ్డం అంటే చాలా గౌరవం మా సైడు, చాలా అంటే అందరూ నమస్కారం పెట్టేంత గౌరవిస్తారు అలాగే వాళ్ళు. కానీ దురదృష్టం ఏంటంటే మన వారిలో 2 నిమిషాలు ఉంది అందుకోసం. కానీ దురదృష్టం ఏమిటంటే మన వారిలో వాళ్ళు ఏదో అల్హమ్దులిల్లా మన మీద నమ్మకంతో 10,000 ఇచ్చిన కారణంగా, 10,000 ఇచ్చిన పాపానికి ఈ టోపీ తీసి ఆయన నెత్తి మీద పెట్టేస్తాం. ఈ టోపీ తీసి ఆయన నెత్తి మీద పెట్టేస్తాం. ఆయన ఫోన్ చేసినా మనం ఫోన్ ఎత్తాం. అప్పుడు దాకానేమో ఫోన్ చేసి చంపేస్తాం, తర్వాత ఏమో ఫోన్ చేసినా 10,000 10,000 को क्या तो दौड़ के चल जाता क्या जी तुम्हारा गांव छोड़ को। ఈ మాటలు మళ్ళీ సోదరులారా, పెద్దలారా, ఇది కాదు. ఇస్లాం ఏదైతే చెప్పిందో అల్లాహ్ మరియు అల్లాహ్ యొక్క ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ఆజ్ఞ ప్రకారంగా మన జీవితాలు గడపడంలోనే మన యొక్క ఇహలోకం పరలోకం యొక్క సాఫల్యం ఉంది. సమయం చాలా విలువైనది. మరియు ఇక్కడ ఎవరైతే పెద్దలు ఉన్నారో వారు కూడా వేరే ఇతర ప్రయాణాలు ఆపుకుని మన కోసం వచ్చారు కాబట్టి నా ప్రసంగం ఇంతటితో. నిలబడి మంచినీళ్ళు తాగానని తప్పుగా అనుకోకండి. Telugu Islam YouTube channel Afroz గారు నిలబడి మంచినీళ్ళు తాగాడు అంటారు. ఇది అంటే కొద్ది గౌరవనీయ, అంటే నేను గౌరవనీయుడు పెద్దోడిని చెప్పట్లేదు కానీ కొద్దిగా సమాజంలో గౌరవం ఉన్న మనిషి ఏదైనా చిన్న పొరపాటు చేస్తే హైలైట్ చేస్తారండి, పెద్ద హైలైట్ చేస్తారు, చాలా పెద్ద హైలైట్ చేస్తారు. చూసారా ఆయన ఏం చేశాడో అని చెప్పండి. సోదరులారా, పెద్దలారా, అయితే విషయం ఏంటంటే అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైతే చెప్పారో, ఏమని చెప్పారు? తల్లి యొక్క గౌరవించు, తండ్రి యొక్క గౌరవాన్ని ఉంచు, అదేవిధంగా మీ యొక్క ఇరుగు పొరుగు వాళ్ళతో మంచిగా ఉండు. మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? వాగ్దాన భంగం చేసేవాడు ముస్లిం కాదన్నారు. అలాగే నబీ వాగ్దాన భంగం చేసేవాడు ఏం కాదంట, ఏం కాదంట సోదరులారా, ముస్లిం కాదు అన్నారు అల్లాకే నబీ. ఈ రోజున ఎన్ని వాగ్దాన భంగాలు మనం చేస్తున్నాం, అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే మనం అల్లా యొక్క ఆజ్ఞ ప్రకారం నడవాలి, ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతి ప్రకారంగా నడవాలి. అలాగే నా ఆఖరిలో కొన్ని మాటలు చెప్తున్నాను. ఆ మాటల్లో ఒక మాట ఏమిటి అంటే, ఇక్కడ అబూ ఉబైదా ముఫ్తీ సాబ్ ఎవరైతే ముఫ్తీ అబూ ఉబైదా గారు ఉన్నారో, వీరు ఏదైతే మదర్సా నడిపిస్తున్నారో, ఏదైతే స్కూల్ నడిపిస్తున్నారో, ప్రస్తుత సమాజంలో ఇది చాలా అవసరం, చాలా అవసరం, చాలా అవసరం. రాసి పెట్టేసుకోండి, మనమంతా, మన వాళ్ళంతా రాసి పెట్టేసుకోండి. ఎందుకు అంటున్నానంటే ఈ రోజున కొద్దిమంది ఎలాగైపోయారంటే మన వాళ్ళు దీని పరంగా ఇస్లాం యొక్క చదువు ఉంటే దునియా పరంగా ప్రాపంచిక చదువు ఉంట్లా, ఒకవేళ ప్రాపంచిక చదువు ఉంటే దీని పరంగా చదువు ఉంట్లా, ఒకవేళ ఇది ఉంటే అది ఉంట్లా, అది ఉంటే ఇది ఉంట్లా. అలా కాదు. ఇస్లాం ఏం చెప్తుందంటే ప్రాపంచిక పరంగా కూడా చదవండి, అలాగే దీని పరంగా కూడా చదవండి. ఈ రోజున ఆ యొక్క చదువు వల్ల సోదరులారా, పెద్దలారా, చాలా మంచి పనులు జరుగుతాయి. అందులో మొట్టమొదటి మంచి పని ఏం జరుగుతుందంటే మన పిల్లలు అల్లరి చిల్లరగా తయారవ్వరు. ఎలా తయారవ్వరండి? ఎలా తయారవ్వరు చెప్పండి భయ్. 2 నిమిషాల టైం ఉంది, 2 నిమిషాలు మాట్లాడమన్నారు ముఫ్తీ సాబ్. ఈ ధార్మిక ఏదైతే స్కూల్ ఉందో, మదర్సా ఉందో, అలాగే గురువు గారిని కూడా క్షమాపణ అడుగుతున్నాను నేను, మీ అందరినీ కూడా తప్పుగా అనుకోకండి, మీ విలువైన సమయం తీసుకున్నాం మేము. ఏంటి ఈ ముఫ్తీ ఉబైద్ సాబ్ ఏదైతే ఒక స్కూల్ పెట్టారో, మదర్సా పెట్టారో, ఆడపిల్లలకి మదర్సా ఉందని విన్నాను నేను, అలాగే పిల్లల స్కూల్ కూడా ఉందని విన్నాను. ఈ మదర్సా మరియు స్కూల్ రెండు కూడా అవసరం. ఎందుకు అవసరం అంటే ప్రస్తుత సమాజంలో తల్లిదండ్రుల యొక్క గౌరవం పెరగాలన్నా, తల్లిదండ్రుల యొక్క గౌరవం నాశనం అవ్వాలన్నా దానికి ముఖ్య కారణం సంతానం, పిల్లలు. పిల్లలు మన పిల్లలు కనుక మంచిగా తయారయ్యారనుకోండి, తద్వారా తల్లిదండ్రుల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఒకవేళ మన యొక్క బిడ్డలు సరిగ్గా తయారవ్వలేదనుకోండి, తద్వారా బిడ్డల ద్వారా తల్లిదండ్రుల గౌరవం నాశనం అయిపోద్ది. ఏంటంటే ధార్మిక విద్య కూడా ఉండాలి, ప్రాపంచిక విద్య కూడా ఉండాలి. ఈ రెండు విద్యలు బ్యాలెన్స్ చేసుకొని ముఫ్తీ సాబ్ ఏదైతే స్కూల్ మరియు మదర్సా నడుపుతున్నారో ఇది చాలా అవసరం. దానికోసం సోదరులారా, మనం చేయాల్సిన పని ఒకటి దువా చేయాలి, అంతే. ఎలా ముఫ్తీ ఉబైద్ సాబ్ ఏదైతే నడుపుతున్నారో ఆ యొక్క పనిని నీవు అంగీకరించు, ఈ పనిని ఇంకా ముందుకెళ్లే భాగ్యం ప్రసాదించని దువా చేయాలి ఒకటి. రెండోది, వారికి మనం సహకరించాలి. ఏ విధంగా? వారి యొక్క ఏమైనా ఇప్పుడు ఇది ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు, ఈ మీటింగ్లో మన వాళ్ళకి మనం చెప్పడం, అలాగే మదర్సా ఉంది, మన పిల్లల్ని జాయిన్ చేయడం, అలాగే స్కూల్ ఉంది, మన పిల్లల్ని తీసుకెళ్ళి జాయిన్ చేయడం, ఇది మన బాధ్యత. ఆఖరి మాటలు సోదరులారా, పెద్దలారా, మన పిల్లల్ని కనుక మనం విద్య నేర్పకపోతే వారి జీవితాలు ఇహలోకంలో నాశనం అయిపోతాయి. అందుకు కారణంగా పరలోకంలో కూడా దైవం దగ్గర పట్టుబడిపోతారు. అందుకోసమే ధార్మిక చదువు, ప్రాపంచిక చదువు, రెండు చదువులు కూడా చదివించాలి. అల్లాహ్ తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. వఆఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
एक मौका दिए, एक अच्छा इंस्पिरेशन स्पीच देने वाले आंध्र प्रदेश स्टेट से अफरोज साहब को इधर बुला के अपन सबको अपने माँ को भी एक बार याद दिलाए।
सुभान अल्लाह।
अपने माँ किधर है कि स्वर्ग में, वो लोग को भी आज अपन सबको याद दिलाया, जितना मुश्किल से उन्होंने 9 मास ऐसा मुश्किल से उन्होंने अपन को संभाली बोलने का भी मैं अपन को सबको एक बार अपने आंखों में याद आने सरकार उन्होंने जो स्पीच दिए, बहुत खुशी हुआ मेरे को। वैसे जो है ना, एजुकेशन के बारे में भी बहुत अच्छा बात करे, क्योंकि आज के दिन में एजुकेशन नहीं है तो अपन कुछ भी नहीं कर सकते, कुछ आगे ही नहीं बढ़ सकते। टेक्नोलॉजी का दिन आ गया आज। तो बात बोले, अपन बचपन में पढ़े थे, విద్య లేని వాడు వింత పశువు। वो पूरा बचपन में जो बात करे, वो पूरा स्कूलों का पूरा मेरे को याद आ गया। और जो విశ్వదాభిరామ వినురవేమ, वो भी जो है ना, <laughs> वेमना पूरा अपन पूरे जो है ना, बचपन के पूरे अपन को याद आ गया। अपने डीएसपी साहब, श्रीनिवास साहब भी अपने साथ आज मीटिंग में आए। बहुत खुशी की बात है, अपने किस्टापुर का मदरसा किस्टापुर में बहुत service for humanity, for society, for future education, जो यूथ एम्पावर करने के वास्ते बहुत सालों से जो काम कर रहे हैं, इसमें हमारा पूरा सपोर्ट अपना किस्टापुर मदरसा को है।